దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. మనం ఇప్పుడు లెంటెన్ డేస్లో ఉన్నాం. లెంట్ అంటే చిగురించుట అని అర్థం అండి. దేవుడు అంటాడు నిరంతరం చిగురించు అంటున్నాడు. ఆయన ఒక సమయం అంటే ఇన్ని రోజులే చిగురించాలా, ఇన్ని రోజులే దేవునితో ఉండాలని కాదండి. ఎప్పుడు నిరంతరము ఆయనతో పాటు ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అండి. అందుకే దేవుడు మరి ఆ ఆదామును అవ్వను సృష్టించి ఏదెను వనంలో తన దగ్గర పెట్టుకున్నాడు ఆయన. ఎందుకంటే మనుషులను సృష్టించి ఆయన అనుకున్నాడు నా దగ్గర వాళ్ళని పెట్టుకోవాలి అనుకున్నాడండి. మరి ఇప్పుడు మనం నలభై రోజులు పాటిస్తూ ఉంటాం. మరి చిగురించాలా చిగురించాలా, లెంట్ అంటేనే చిగురించుట. అట్లా మనం చిగురించాలంటే దేవుడు ఉద్దేశం నలభై రోజులే చిగురించాలని కాదు, ఎప్పటికీ చిగురించాలని నా బిడ్డలు అనుకుంటాడు ఆయన. ఎప్పటికీ నిరంతరం చిగురించాలా, నిరంతరం నా బిడ్డల్ని నేను దీవించాలా, ఆశీర్వదించాలా, నా బిడ్డలు ఎన్నో గొప్ప స్థాయిలో ఉండాలా, నా బిడ్డలు మంచిగా ఉండాలని దేవుని ఉద్దేశం అండి. అందుకే మరి చెప్తాడు కదా దేవుడు, నీ బిడ్డలు పామును అడిగితే మరి మరి నీ బిడ్డలు పామును అడిగితే తేలునిస్తావా, తేలుని అడుగు అంటే దేవుడు ఉద్దేశం ఏంటిదనంటే, దేవుడు మరి నీ లోకంలో ఉన్న తండ్రే మరి పామును తేలుని అన్నప్పుడు నీ పరలోకం అన్న తండ్రి నీకు ఇంకెంత గొప్పగా ఇస్తాడని చెప్తుంటాడు. కానీ ఆయనను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎప్పుడైనా అంతే, దేవుని అర్థం చేసుకోం. ఏదైనా జరగకపోతే దేవుడు ఉన్నాడా, ఎందుకు ఇట్లా జరుగుతుంది, నేను ఉపవాసాలు చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, నాకు జరుగుతలేదు, ఇది ఎందుకు ఇట్లా అవుతుంది, ఇదే ప్రశ్నలు మనం. నువ్వు ఒకవేళ దేవుడు ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకుంటే ఇలాంటి ప్రశ్నలు వేయవు. దేవుడు ఏమై ఉన్నాడు, భూమిని ఆకాశాన్ని ఇంత అద్భుతంగా సృష్టించిన దేవుడు నీ జీవితాన్ని మార్చలేడా అని ఒకసారి ఆలోచన చేయాలా. నా జీ నీ జీవితాన్ని చిగురింప చేయలేడా అని ఆలోచన చేయాలి. చూడండి, మనము చిగురించాలి అని నలభై రోజులే కాదు, మనం నిరంతరం చిగిరి చిగురించాలంటాడు దేవుడు. ఈ నలభై రోజులు ఎందుకు పెట్టారంటే సంవత్సరం అంతట్లో ఈ నలభై రోజులు కూడా పెట్టకపోతే మరి మన ఆత్మీయ స్థితి ఏమవుతుంది అని ఆలోచన చేసి నలభై రోజులు పెట్టడం జరిగింది. నలభై రోజులు కూడా ఎందుకు అని అంటే నలభై రోజుల నుంచి ప్రయత్నిస్తుంటారు యేసు ప్రభుని పట్టాలి, పట్టించాలని. కానీ తండ్రి చిత్తం ఏమై ఉందో త మరి కుమారుని జీవితంలో అదే నెరవేరుతుంది కాబట్టి అదే తండ్రి చిత్తం ఎప్పుడుందో అప్పుడు యేసు ప్రభుని పట్టుకున్నారు. చాలామంది అంటారు యేసు ప్రభుని సిలువ వేశారు, ఎందుకు వేశారండి, దేవుడు కదా అని అంటారు. దేవుణ్ణి సిలువ వేశారేంది అని అంటారు. మరి సిలువ వేయకపోతే నేనా పాపాలు పరిహారం పొందవు కదండి. మన పాప పరిహార్థ బలిగా ఆయన అర్పించబడాలి. అది కూడా మానవుని యొక్క రక్తము, పరిశుద్ధుని యొక్క రక్తము చిందింపబడనిది పాప విడుదల లేదు కాబట్టి ఆయన రక్తము ద్వారా మనకి పాప విడుదల ఉంది కాబట్టి ఆయనను సిలువ వేశారు. మనం చేసిన పాపాలని ఆయన సిలువలో సహించి మరణించి తిరిగి లేచిన దేవుడండి ఆయన.
కాబట్టి మరి ఇలాంటి ఆలోచనలు కాకుండా మరి ఆయన నీకోసం నా కోసం మరణం నొందాడు, తిరిగి లేచాడు, మరి ఆయన కోసం జీవించాలి, మరి ఆయనతో పాటు మనం కూడా ఉండాలని ఆలోచన చేయాలండి. మరి దేవుడు అంటున్నాడు నలభై రోజులు మట్టుకే చిగురించాలి. లేదండి, ఎప్పుడు చిగురించాలి. అందుకే అంటాడు కదా యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో పన్నెండో వచనంలో చూస్తే ఆయన అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే నేను నువ్వు ఎప్పటికీ చిగురించాలని నేను చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి ఆ వచనాన్ని కనుక గమనిస్తే అంటాడండి అక్కడ చూద్దాం. హల్లెలూయా. చూడండి ఏమంటున్నాడంటే పన్నెండు కాదు పదకొండవ వచనంలో చూస్తే, నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందువు. చూడండి, నీరు కట్టిన తోట ఎప్పుడైనా ఎండిపోతుందా అండి? ఎప్పుడు ఎండిపోదు. అది పచ్చగా పచ్చదనాన్నే ఇస్తుంటుంది, పంట ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు నిన్ను ఎట్లా పెట్టాలనుకుంటున్నాడు అంటే నీరు కట్టిన తోటలాగా పెట్టాలనుకుంటున్నాడు. కానీ మనం నీరు కట్టిన తోటలాగా కాకుండా మనం ఈ నలభై రోజు ఆత్మస్థితి, ఆ నలభై రోజుల భక్తి జీవితం నలభై రోజులు ఇట్లా కాదండి, ఎప్పటికీ నిరంతరం ఉండమంటున్నాడు దేవుడు. భక్తి జీవితము, మరి దేవునిలో ఎదిగే జీవితము, దేవునితో ఉండే జీవితం ఎప్పటికీ నిరంతరం ఉండమంటున్నాడు. ఎప్పుడు ఉబ్బుకుచుండు నీటి ఊటలాగా, ఊట చూసారా ఎప్పుడైనా? ఎప్పుడు ఉబ్బుకుచూ ఉంటే నీటి ఊట ఎప్పుడు ఎండిపోదండి. దేవుడు నిన్ను నన్ను అట్లా ఎండిపోకుండా ఎప్పటికీ నిరంతరము ఆయన పాదాల చెంత ఉంచుకోవాలనుకుంటాడండి. కానీ మనం ఎలా ఉంటున్నాం? భక్తి జీవితం ఎలా ఉంది? మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? మన ప్రార్థన జీవితం ఎలా ఉంది? నలభై రోజుల మటుకే కాదండి, ఎప్పటికీ నిరంతరం ఉండాలంటున్నాడు దేవుడు. కాబట్టి మనం అలా ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలు.